సీజన్ను బట్టి market లో పండ్లు దొరుకుతుంటాయి. అయితే ఎప్పుడూ తెలిసిన పండ్లనే రుచి చూడడం ఎందుకు? ఈసారి మార్కెట్లోకి వచ్చిన సరికొత్త పండ్లని కూడా ఓ పట్టు పట్టేద్దాం. తిన్నా, పెరట్లో నాటినా కూడా ఎంతో వైవిధ్యంగా ఉండే ఈ ఫలాలను పరిచయం చేసుకుందాం రండి. ఎర్ర జామ అని, Taiwan జామ అని మన దగ్గర రకరకాల వెరైటీలు దొరుకుతుంటాయి. అవి చూడ్డానికి ఆకుపచ్చ రంగులో ఉండి లోపల కండ మాత్రం ఎర్రగా ఉంటుంది. బీట్రూట్ జామ, స్ట్రాబెర్రీ జామ, నల్ల జామ పేర్లతో దొరికే పండ్లు మాత్రం ఊదా రంగులో ఉండి ఎంతో రుచిగా ఉంటాయి. వాటి వాసన అటు ఇటుగా స్ట్రాబెర్రీలా ఉండడం వల్ల రూపు రంగు బీట్రూట్ను పోలి ఉండడంతో దీనికి పైన చెప్పిన పేర్లు వచ్చాయి. బ్రెజిల్లో వృద్ధి చేసిన ఈ రకం జామను కరీబియన్, హవాయి దీవుల్లో పండిస్తారు. ఎరుపు, ఆకుపచ్చ కలగలిసిన రంగుల్లో పిందెలు వేసిన ఈ కాయ పెద్దయ్యే కొద్దీ ఊదా రంగులోకి మారుతుంది. దాన్ని కోస్తే బీట్రూట్ లానే అనిపిస్తుంది. ఈ జామ చెట్టు ఏడాది వయసు నుంచే కాపుకొస్తుంది. కుండీల్లో సైతం పెంచుకునే వీలున్న బీట్రూట్ జామ చెట్టు ఆకుపచ్చని ఆకులతో ఊదా రంగు కాయలతోనూ చూడడానికి ఎంతో బాగుంటుంది. మిగతా జామ పండ్లతో పోలిస్తే ఈ రకంలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. గుండెకి, కళ్ళకి ఎంతో మేలు చేసే దీనిలోని పోషకాలు క్యాన్సర్ కారకాలను దూరం చేస్తాయి. ఈ video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.